నంద్యాల తాలూకా పోలీస్ స్టేషన్ ఆకస్మిక తనిఖీ. జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ గారు. నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ గారు నంద్యాల పట్టణ కేంద్రంలోని తాలూకా యూపీఎస్ పోలీస్ స్టేషన్ ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ముందుగా స్టేషన్ పరిసరాలు పరిశీలించి పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. అనంతరం పోలీస్ స్టేషన్ నందు గల లాకప్ గదులు, రికార్డులు, పోలీస్ స్టేషన్ నందు గల సీసీటీవీ కెమెరాలను పరిశీలించారు. స్టేషన్ నందు గల వివిధ రికార్డులను పరిశీలించి పెండింగ్ కేసుల వివరాలు అడిగి తెలుసుకుని కేసుల దర్యాప్తులో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి తొందరగా ముగించి చార్జ్ షీట్ కోర్టు నందు దాఖలు చేయాలని ఆదేశించారు. స్టేషన్ రికార్డులు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలని ఆదేశించారు. పోలీస్ స్టేషన్ పరిధిలోని గ్రామాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు ఆవశ్యకతను తెలియజేస్తూ ప్రజలకు అవగాహన కల్పించాలని, వీలైనంత తక్కువ సమయంలో ఎక్కువ సీసీ కెమెరాలను అమర్చుకునేలా చర్యలు తీసుకోవాలన్నారు.
న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిధ న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.